Audio Jungle.
Narendra Modi గారు ఈ ట్రైన్ లైన్ ఓపెనింగ్ చేసేటప్పుడు చెప్పిన మాటలు ఇక్కడ కృష్ణ, మాగనూర్, మక్తల్, మరికల్ డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఆగే ట్రైన్ టికెట్ ఇస్తలేరు.
కృష్ణ రైల్వే స్టేషన్లో యథావిధిగా రైళ్ల నిలుపుదలను కొనసాగించాలని నిరసన.
ఆ ట్రైన్ ఎక్కితే ఐదు వందలు పెనాల్టీ వేస్తారు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. निकले दस बजे गए, फिर शाम में पांच बजे निकले, दस बजे आए, तो किसानों के लिए मोदी साहब वही आश्वासन दिया था।
నారాయణపేట జిల్లా కృష్ణ రైల్వే స్టేషన్లో కరోనా సమయంలో నిలుపుదలను రద్దు చేసిన పలు రైళ్లను యథావిధిగా కృష్ణ రైల్వే స్టేషన్లో ఆపాలని డిమాండ్ చేస్తూ కృష్ణ గ్రామ ప్రజలు నల్ల బ్యాడ్జీలతో కృష్ణ మండల కేంద్రంలో నిరసన చేపట్టారు.
मोहम्मद
అనంతరం రైల్వే స్టేషన్కు ఇన్స్పెక్షన్కు వచ్చిన దక్షిణ మధ్య రైల్వే మేనేజర్ అరుణ్ కుమార్ జైన్కు వినతి పత్రం అందజేశారు. కృష్ణ రైల్వే స్టేషన్లో ఏవైనా ఆగుతున్నటువంటి రైళ్లలో ఈ ప్రాంత వాసులు ప్రయాణించేందుకు టికెట్లు ఇవ్వడం లేదని, ఒకవేళ రైల్లో ఎక్కి కూర్చుంటే ఐదు వందల రూపాయలు జరిమానా విధిస్తున్నారని, కాబట్టి గతంలో కరోనాకు ముందు కృష్ణ రైల్వే స్టేషన్లో నిలిచే రైళ్లను నిలిపితే కృష్ణా, మక్తల్, మాగనూర్, మరికల్ ప్రాంతాల ప్రజలకు వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు అనుకూలంగా ఉంటుందని ఇన్స్పెక్షన్కు వచ్చిన దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain కు వివరించి తప్పకుండా కృష్ణ రైల్వే స్టేషన్లో ప్రజలకు అనుకూలంగా రైళ్లను నిలుపుదల చేయాలని కోరుతూ కృష్ణ గ్రామస్తులు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
అంటే ప్రతిరోజు ఐదు లక్షల రూపాయల అందాజు ఖర్చు పెట్టి ఒక మంగళం తీసిండ్రు ఈ రైల్వే బోర్డు వాళ్ళు. ఆ ప్యాసింజర్ ఇక్కడ సాయంత్రం నాలుగుకి రాయచూరు వదిలి రాత్రి ఒంటి గంటకో పన్నెండుకో పోయి అక్కడ ఆగుతుంది కాచిగూడలో. పన్నెండు ఒంటి గంటకు विदाउट टिकट नहीं जा सकते। एक दूसरी बात यह है, आठ ट्रेन से कोरोना टाइम में वो हाँ, नहीं नहीं वो बंद किए। रायलसीमा पचास साल से हमारे पास रुकता था, वो ट्रेन बंद किए। तिरुपति जाना है तो हम लोग तेलंगाना वाले यादगिर या इसको जाके चढ़ना पड़ता है। तीसरा हम नाम रखे आपका नहीं, वो मोहम्मद बिन तुगलक ट्रेन बोल के, वो जो रायचूर से चार बजे निकल के रात में एक बजे जाके वहां पहुंचता।